ఈరోజు మండగిరి గ్రామ ప్రాంతంలో, మండగిరి పంచాయతీ ఆవరణలో లేడీస్ అందరూ కలిసి ఈరోజు ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన మా తెలుగుదేశం party, BJP party, Janasena party, Mandagiri గ్రామ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ముగ్గుల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్న నా అక్కలకు అందరికీ నా హృదయపూర్వక సంక్రాంతి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఒక 2 రోజుల ముందుగానే ఈ కార్యక్రమం గురించి మా నాయకులు మాతో చెప్పడం జరిగింది. వెంటనే చాలా మంచి ప్రోగ్రామ్ ఇది, చెయ్యండి, బాగుంటుందని చెప్తే, ఇక్కడ ఉండే మురళన్న అయితేనేమి, బాబురావు అయితేనేమి, అదేవిధంగా మిగతా నాగేష్, మహేష్, చంద్రన్న, రవి, అందరూ కూడా, ప్రకాష్, తర్వాత సోమిరెడ్డి, మండగిరి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలోన ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేశారు. అంటే తమ వంతు సహకారం, ఇప్పుడు ఇచ్చే గిఫ్ట్లు మొదలుకొని అన్నీ కూడా వాళ్ళందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని ప్రతి అమౌంట్ కూడా కలిసికట్టుగా చేశారు. కాబట్టి వాళ్ళకందరికీ నా ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంక్రాంతి ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలందరికీ నేను తెలియజేస్తున్నాను, మేము ఈ గిఫ్ట్ ఏదైతే 1, 2, 3 అన్నారో అది సెలెక్ట్ చేయడం అనేది మా వల్ల కాలేదు. ఒకటికి రెండు సార్లు మేము చూసి వచ్చాము. ప్రతి ఒక్క పార్టిసిపేట్ కూడా బాగా చేశారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ముగ్గు అంటే కళ, మనకి బయటకి తీసుకొచ్చే కళ అనమాట. ఎస్పెషల్లీ లేడీస్ ఈ ఎప్పుడెప్పుడు సంక్రాంతి వస్తుందా, ఈ ముగ్గులు బాగా వేద్దామా అనేది పోటీ పడి వేశారమ్మా. చాలా బాగున్నాయి. ఒక్కొక్క ముగ్గు ఒక్కొక్కటి ప్రత్యేకం. కానీ నేను చూశాను, మిగతా వాళ్ళందరూ చూసాము. అందరి అభిప్రాయం మేరకు 1, 2, 3 అనేది ఉంటుంది కాబట్టి ఇంకా ఇవ్వక తప్పని పరిస్థితుల్లో మూడు సెలెక్ట్ చేశాము. అన్నీ కూడా బాగా వేశారు. కాబట్టి వచ్చిన వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఇక్కడ మేము ఎవరైతే ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా వచ్చామో కేవలం వాళ్ళు మాత్రమే. ఎందుకంటే మా వాళ్ళనంతా మేము పక్కకు పెట్టాము. ఎందుకంటే వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏడుంటుందో అనే భయంతోనే వీళ్ళు కూడా, "అక్క, మేము రాము, మీరే సెలెక్ట్ చేయండి, ఎందుకంటే అందరూ కూడా మాకు కావాల్సిన వాళ్ళు కాబట్టి మీరే సెలెక్ట్ చేయండి" అని చెప్పారు. అన్నీ బాగున్నాయి. బట్ ఇంపార్టెంట్ అనేది ఉంటుంది కాబట్టి అన్ని రకాలుగా ముగ్గు దాన్ని బట్టి, వాళ్ళ కళను బట్టి అన్ని రకాలుగా మూడు ప్రైజులు సెలెక్ట్ చేశాము. సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ ఒకటే కాదు, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక గిఫ్ట్ రూపంలో ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే ఆ ముగ్గురే తీసుకొని పోతే మిగతా అమ్మ వాళ్ళు, అంటే అక్క వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వకుండా బాధపడతారు కాబట్టి ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అవ్వాలని చెప్పి ప్రతి ఒక్క పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అరేంజ్ చేశాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంతకంటే బలంగా మీరు ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ముగ్గుల పోటీల్లో పాల్గొనాలని, అదేవిధంగా అయితే ఈ సంవత్సరం ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్ద ఎత్తున, ఎందుకంటే ఇప్పుడు కూడా ఇక్కడ పెండతో అలికింటే బాగుండేది, ముగ్గు కూడా బాగా ఎలివేట్ అయ్యేది. కానీ అట్లా కాకుండా కూడా ఎలివేట్ అయ్యిందంటే వాటికి ప్రైజ్ ఇస్తాం కాబట్టి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి
బుక్ ఏడుందా? బుక్ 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 బుక్
మీరు రాకండి.
రోంత అట్లా పోండి అమ్మా, కొద్దిగా అట్లా పోండి.
అది ఓపెన్ చేద్దాం అక్క, ఇది ఓపెన్ చేద్దాం.
ఓపెన్
ఫస్ట్ ప్రైజ్
ఫస్ట్ ప్రైజ్ మిక్సీ, ఇది కూడా కట్ చేయనా?
ముందర మీరు ఏం చేస్తున్నారు? ఇంకా అయిపోయి
గ్రామంలో 40 మంది వరకు ముగ్గుల పోటీలకు రావడం జరిగింది. వాటిలో భాగంగా first prize, second prize, third prize ముగ్గురికి రావడం జరిగింది. ఈ మూడు ప్రైజులు అక్క గుడిసె కృష్ణమ్మ అక్క చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అంటే మీకు ప్రైజ్ రాకున్న వాళ్ళు ఏం డిసప్పాయింట్ కాకుండా నెక్స్ట్కి అంటే రాబోయే రోజులకి ఇంకా మీరు కూడా ముందు ముందు first prize, second prize, third prize తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పటి నుంచే ప్రాక్టీస్.
ఈరోజు మొదటి బహుమతిగా ముగ్గు నెంబరు 37 చిట్టెమ్మ, 37 ఒకటో బహుమతి.
37 ఎవరమ్మా?
నువ్వు ఒకటి వేసావా? ఇంకెవరన్నా నీకు సాయం చేసిన వాళ్ళు పిల్లే
ఇంకా పిలిచామా పిలిచా.
పిలిచండి. ఆమె సాయం చేసిన రావాలమ్మా.
పట్టుకో, రా అన్న.
ఈరోజు మొదటి బహుమతి చిట్టెమ్మ గారికి రావడం జరిగింది.
ఇట్లా రాండి రే
చేతులు
పట్టుకో, రామ్మా.
మహేష్.
కంగ్రాచులేషన్.
జడ్జిలు సెలక్షన్ బేసిక్ కూడా చెప్పండి.
ఎంతసేపు పట్టింది మీకు?
రాండి వాళ్ళు అడ్డం వస్తారు వాళ్ళు.
పండుగ పురస్కరించ ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అంటే ఈరోజు అంటే మన గ్రామ ప్రజలకు, మండిగిరి గ్రామ ప్రజలకు ఉల్లాసము ఉత్సాహము కలిగించడానికి ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరి అంటే కూటమి నాయకుల మధ్యన నిర్వహించడం జరిగింది. టీడీపీ, బీజేపీ, జనసేన వాళ్ళ మధ్యన ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దాదాపు 40 మంది వరకు వచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మా అక్క అయినటువంటి గుడిసె కృష్ణమ్మ గారు మరియు నాగరాజ్ సారైన మరి అయిన తర్వాత
మాజీ మార్కెట్ చంద్రన్న director.
మాజీ market yard Director Chandranna గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అంటే గెలిచిన వాళ్ళకి బహుమతులు అంటే నాయకుల చేతి వెంబడే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
మీ పేరు?
ధన్యవాదాలు. నెంబర్ శశికళ రెండో బహుమతి.
21 ఎవరమ్మా?
కంగ్రాచులేషన్స్ అమ్మా.
రండి సార్.
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడమ్మా. రైట్.
రండి మీరు. కంగ్రాచులేషన్స్ అమ్మా.
మూడో బహుమతి.
గంట సేపు పట్టిందా?
మూడో బహుమతి ముగ్గు నెంబరు 29, అంజలి. అంజలి.
29 ఎవరమ్మా?
29, ముగ్గు నెంబర్ 29, అంజలి.
పేరు మర్చిపోయావమ్మా.